శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
జనవరి ఐదు కుంభరాశి వారికి జరగబోయే శుభవార్తలు, అశుభవార్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ శత్రువులు ఈ విధంగా చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి. వీడియోని మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. మీ సామాజిక కీర్తి పెరుగుతుంది. మీరు మీ కష్టానికి తగిన లాభాలను పొందుకుంటారు. తలలో కొంత భారం ఉండవచ్చు. దాంపత్య సంబంధాలు మధురానుభూతి ఉంటుంది. విదేశాల్లో కెరీర్లో మంచి అవకాశాలు పొందవచ్చు. భవిష్యత్తు కోసం ప్రణాళికలు రచిస్తారు. ఈ రోజు మీరు మీ పిల్లల నుండి కొన్ని ఇష్టమైన వార్తలను వినొచ్చు మరియు పనికిమాలిన విషయాలు మాట్లాడడం మానుకోండి. వైవాహిక జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. ఈ రోజు ఆర్థికంగా మంచి రోజుగా మారుతుంది. వ్యాపార ఒప్పందం కోసం ఈ రోజు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడవచ్చు. ఈ రాశి వారికి కార్యాలయంలో సమావేశాలు జరుగుతాయి. అందులో వారు తమ అభిప్రాయాలను తీవ్రంగా వ్యక్తం చేసే అవకాశం కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకు సీనియర్లు కొన్ని బాధ్యతలు అప్పగించవచ్చు. శుభం, లక్ష్మీయోగం ఏర్పడడం వల్ల మెడికల్, ఫార్మా, సర్జికల్ వ్యాపారులకు ఈరోజు మంచి రోజుగా మారుతుంది. అమ్మకాలు పెరగడం వల్ల లాభం కూడా పెరుగుతుంది. వ్యాపారవేత్త పాత కస్టమర్ల ద్వారా కొత్త ఆగడాలను పొందగలుగుతారు. ఎక్కడ పాత పరిచయాలు లాభాలను పొందడంలో సహాయపడతాయి. కెరీర్కు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకునే యువత గ్రహాల స్థితి మీకు అనుకూలంగా లేనందున ఈరోజు మంచి రోజు కోసం వేచి ఉండాలి. కుటుంబ సభ్యుల పరుషమైన మాటలు మాట్లాడకుండా ఉండవలసి ఉంటుంది. వారితో విభేదాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ జీవిత భాగస్వామి పట్ల మునుపటి కంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు మరియు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు మీకోసం తమ నిజమైన ప్రేమికుడిని కలుసుకుంటారు. ఈ ప్రయాణం కారణంగా మీరు కొంతకాలం పాటు మీ కుటుంబానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. ఇది స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులకు చాలా మంచి రోజుగా ఉంటుంది. రాజకీయ నాయకులు తమ సహోద్యోగులతో సమన్వయం మరియు సామరస్యం మరియు భాగస్వామ్యం కారణంగా ఈ రోజు విజయవంతమవుతారు. ఈ రోజు మీరు ఆరోగ్యంగా ఉంటారు మరియు రోజును ఆనందిస్తారు. మీ ఆరోగ్యం గురించి మీరు నిశ్చింతగా ఉండవచ్చు. ఈ రాశివారు ఈ రోజు అనవసరమైన తగాదాలు, వాదనలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మీ శత్రువులు పనిలో మిమ్మల్ని వేధించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. కానీ వారు మీ కోపాన్ని అదుపులో ఉంచలేకపోతారు. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. తెలివిగా విచక్షణతో చేసే పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలగాలి. ఏదైనా పెద్దల సలహా మేరకు తీసుకుంటే భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఈ రోజు మీరు సోదరుడికి కొంత డబ్బు ఏర్పాటు చేయవలసి ఉంటుంది. మీ తండ్రికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే వారి సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుల్లో కొంత భాగాన్ని తిరిగి చెల్లిస్తారు. విజయాన్ని సాధిస్తారు. మిమ్మల్ని తేలిగ్గా భావిస్తున్న వారి దగ్గర మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మాటల్లో మాధుర్యాన్ని కాపాడుకోవాలి, లేకుంటే మీ సంబంధాల్లో చీలిక రావచ్చు. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ స్వభావంలో కొంత చిరాకు కనిపిస్తుంది. సంపద పెరిగే కొద్దీ మీ ఆనందానికి అవధులు ఉండవు. మీరు కార్యాలయంలో కష్టానికి పూర్తి ఫలితాన్ని పొందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులు, పనిచేసేవారు తమ పనిపై ఏకాగ్రత వహించాలి. ఏదైనా విషయంలో ఎక్కడైనా టెన్షన్ అనుభవించినట్లయితే మీపై ఆధిపత్యం చలాయించనివ్వకండి. మొత్తానికి ఈ రోజు ఈ రాశివారు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన తగాదాలు, వాదనలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే శత్రువులు పనిలో మిమ్మల్ని వేధించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. తెలివిగా విచక్షణతో పనిచేసుకోవాలి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు గొడవలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీ రాశి ఫలాలను ప్రతిరోజు తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.